చాలా మందికి రావు గోపాలరావు ఒక విలక్షణ నటుడిగానే తెలుసు. కానీ ఆయన ఒక విశిష్ట వ్యక్తి కూడా అని చాలా మందికి తెలియదు. ఆయన భార్య కమలాకుమారి ప్రఖ్యాత హరికథా కళాకారిణి. ఒకరినొకరు పరస్పరం ఇష్టపడి ప్రేమించుకున్న తీరు, జీవితకాలంలో భార్యని ఎప్పుడూ ఏకవచనంతో సంబోధించని ఆయన వ్యక్తిత్వం, అవకాశం ఉన్నా పిల్లల కోసం ఏమీ చేసుకొని నిస్వార్థ గుణం లాంటి ఉదాహరణలతో ఆయన ఔన్నత్యం గురించి ఆమె గుర్తు చేసుకున్న కొన్ని జ్ఞాపకాలు. గ్రామ్ఫోన్లో కీర్తిశేషుల నాటకం నడుస్తుంది. మురారి పాత్ర ధరించిన నటుడు ఏకదాటిగా డైలాగులు చెప్పుకుంటూ పోతున్నాడు. గంభీరమైన స్వరం, భాష మీద ఎవరికో గాని చిక్కని పట్టు, పదాలు పలకడంలో స్పష్టత, ఓహో వింటుంటే ఒళ్ళు పులకరించిపోతుంది. కాసేపటికి నాటకం ముగిసింది. అంతవరకు తన్మయత్వంలో ఉన్న నేను ఈ లోకంలోకి వచ్చి అక్కడున్న వారిని అడిగాను, ఈ మురారి పాత్ర చేసిన మహానుభావుడు ఎవరు అని. వాళ్ళు ఎదురుగా నిలబడి ఉన్న వ్యక్తిని చూపించారు. ఆయనే అని. తెల్లని దుస్తులు, చక్కని రూపం, ముఖంలో తేజస్సు, చాలా హుందాగా ఉన్నాడాయన. అదే మొదటిసారి ఒక మగవాడిని చూసి ఆహా ఎంత బాగున్నాడు అనుకోవడం. అలా తొలిచూపులోనే నా మనసులోకి అడుగుపెట్టారు రావు గోపాలరావు గారు. అప్పట్లో నేను హరికథ గానాలతో బిజీగా ఉండేదాన్ని. ఓసారి పిఠాపురంలో హరికథ చెప్పడానికి వెళ్ళాను. ఆ రోజు రావు గోపాలరావు గారి శిష్యుడు ఒకడు నా హరికథ విన్నారు. వెంటనే వాళ్ళ నాటకం అసోసియేషన్కి రమ్మంటూ ఆహ్వానించారు. ఆ ఆహ్వానం వెనుక పెద్ద కారణమే ఉంది. రావు గోపాలరావు గారు పురాణాల్ని నమ్మేవారు కాదు. ఎప్పుడో ఎవరో రాసిన ఈ పురాణాలనే పట్టుకుని వేలాడడం కరెక్ట్ కాదని, వాటన్నిటినీ కుప్పపోసి తగలబెడితేనే గతంలో బతుక్కుంటూ ముందుకు పోగలమని అనేవారట. నేను నా హరికథలో పురాణాలను కాలమాన పరిస్థితులను అనుసంధానించి చెప్పేదాన్ని. నా శైలి నచ్చిన ఆ శిష్యుడు నా హరికథను రావు గారికి వినిపించాలనుకున్నాడు. అయితే ఆయనను తీసుకురావడం కుదరక సన్మానం చేస్తామంటూ నన్నే వాళ్ళని అకాడమీకి ఆహ్వానించారు. అప్పుడే జరిగింది పైన చెప్పిన సంఘటన. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆయన నా హరికథ వినడం జరిగింది. అంతే, పురాణాల పట్ల ఆయనకున్న అభిప్రాయం పూర్తిగా మారిపోయింది. నేను హరికథను మలిచిన తీరును చాలా మెచ్చుకున్నారు. పురాణాలను వ్యతిరేకించడం మానేశారు. మెల్లగా మా పరిచయం స్నేహంగా మారింది. నిజానికి నేను గడప దాటానంటే అది హరికథ చెప్పడానికే. ఆడపిల్లగా నాకు చాలా నియమాలు, హద్దులు ఉండేవి. దాంతో పురుషులెవరితోనూ పరిచయాలు లేవు. మొదటిసారి నా మనసును రంజింపజేసిన వ్యక్తి రావు గోపాలరావు గారే. నా హరికథ ఎక్కడున్నా వచ్చేవారు. నా కోసం రకరకాల పుస్తకాలు తెచ్చి ఇచ్చేవారు. ఆధునిక సాహిత్యం గురించి వివరించేవారు. ఆయన ఎప్పుడూ అనేవారు, ఆధునిక సాహిత్యాన్ని మీ హరికథను జోడించండి, ఇక అద్భుతంగా ఉంటుంది అని. ఇలా రెండేళ్లు గడిచాయి. ఓసారి రాజమండ్రిలోని లలిత కళానికేతన్ వాళ్ళు ఉత్సవాలకు ఆహ్వానిస్తే వెళ్ళాను. రావు గారు కూడా వచ్చారు. అక్కడ ఆయన మిత్రులు పదిహేను మంది వరకు ఉన్నారు. వాళ్ళు అన్నారు, మీ ఇద్దరూ అద్భుతమైన ప్రతిభ ఉన్నవాళ్ళు, ఒకరినొకరు సరితూగుతారు, మీరెందుకు పెళ్లి చేసుకోకూడదు అని అప్పటికే ఎంతో కాలంగా పెళ్లి చేసుకోమంటూ పోరుతున్న ఆయన ఒప్పుకోవట్లేదట. నన్ను చూసిన తర్వాత ఆయనకు నేనైతే బాగుంటుందని అనుకుని నాతో మాట్లాడాలని నిశ్చయించుకున్నారట. కాదనడానికి నా దగ్గర కారణాలు లేవు, అందుకే సరే అన్నాను. అంతే, క్షణం కూడా ఆలస్యం చేయలేదు. వాళ్ళు పసుపు తాడు తెచ్చి అక్కడికక్కడే నా మెడలో తాళి కట్టించేశారు. అదృష్టం కొద్దీ ఇరుపక్షాల వారు మా పెళ్లిని అంగీకరించారు. రావుగారు నా జీవితంలో బాగుంటుందని ముందే అనుకున్నాను, కానీ నేను ఆశించిన దానికంటే వంద రెట్లు అద్భుతంగా ఉంది. రావుగారి వ్యక్తిత్వాన్ని మాటల్లో చెప్పాలనుకోవడం సాహసమే. సంఘానికి సమాజానికి ఏమీ చేయని జీవితం వ్యర్థం అనుకుని పదకొండో ఏటే ఇల్లు వదిలి వెళ్లిపోయిన వ్యక్తి ఆయన. నాయకులంతా కష్టపడి స్వాతంత్ర్యాన్ని తెచ్చారు, కానీ స్వాతంత్రాన్ని సద్వినియోగం చేసుకోవడం ఎవరికీ రావట్లేదు అని ఆవేదన చెందేవారు. తన భావాలు వ్యక్తపరచడానికి నాటకమే సరియైన సాధనమని భావించారు. మూఢాచారాలను, అంధవిశ్వాసాలను మారుస్తూ నాటకాలు రచించారు, దర్శకత్వం వహించారు, నటించారు. ఎన్నో చోట్ల నాటక అకాడమీలను స్థాపించారు. ఆయనకి వెయ్యి మంది పైగా శిష్యులుండేవారు. వాళ్ళందరినీ తన సొంత మనుషుల్లా చూసేవారు. సినిమాల్లో కూడా ఇష్టపడి రాలేదాయన. నటుడు ఎస్వి రంగారావు, దర్శకుడు రామనీడు గారులకు సన్మానం చేయాలని సంకల్పించారు. ఆ రోజున కీర్తిశేషులు నాటకాన్ని ప్రదర్శిస్తే రావుగోపాలరావు గారిని ప్రతిభను చూసి ముగ్ధులైపోయారు వాళ్ళు. తర్వాత రామనీడు గారి నుంచి కబురు వచ్చింది. దానికి కారణం ఎస్వీఆర్. భక్తపోతంలో ఆయన శ్రీనాథుడి పాత్ర. శృంగార నైషధాన్ని రాజుకు అంకితమివ్వాలి. ఎవరు పడితే వాళ్ళ కాళ్ళకు నేను దండం పెట్టను, వాడు పోయి ఎస్వీఆర్ నా కాళ్ళకు దండం పెట్టాడని ఊరంతా చాటింపేస్తాడు. రావుగోపాలరావు అర్హుడు కాబట్టి ఆయన్ని తీసుకురండి అన్నారట. అయితే ఈయనకి దర్శకత్వం మీద మక్కువ తప్ప నటన మీద ఆసక్తి లేదు. కానీ ఎస్వీఆర్ మీద అభిమానం కొద్దీ సరే అన్నారు. కాలం గడిచే కొద్దీ నటుడిగా ఎవరో అందుకోలేని స్థాయికి వెళ్లిపోయారు రావు గోపాలరావు గారు. చాలా మంది అడుగుతూ ఉంటారు, ఆయన విలన్గా చేస్తుంటే మీకేమి అనిపించలేదా అని. ఎందుకు అనిపిస్తుంది? నేను కూడా కళాకారునే కాబట్టి కళను కళగా చూశాను తప్ప వ్యక్తిగతంగా తీసుకోలేదు. కాకపోతే హీరో ఆయన కొట్టడం, తరిమి తరిమి చంపడం లాంటి వాటిని చూడలేక కళ్ళు మూసుకునేదాన్ని. భయంకరమైన విలన్గా ఎన్నో సినిమాలు చేశారు రావు గారు. కానీ నిజ జీవితంలో ఆయన విలన్ కాదు, హీరో. అందరినీ ప్రేమించడమే ఆయనకు తెలుసు. ఏ రోజు తన నోటితో ఫలానా వాడు చెడ్డవాడు అని చెప్పడం నేను వినలేదు. ఎవరైనా ఆయన దగ్గరకు వచ్చి మరెవరి గురించి అయినా చెడుగా చెప్పినా పట్టించుకునేవారు కాదు. అంతేకాదు, ఆయన చెయ్యి చాలా పెద్దది. ఇంటికి ఎవరొచ్చినా భోంచేసి వెళ్లాల్సిందే. వంద మందికి పైగా వంట చేసి పెట్టిన రోజులున్నాయి. ఇక సినిమా వాళ్ళైతే ఎవరో ఒకరు ఇంటికి వస్తూనే ఉండేవారు. అల్లు రామలింగయ్య గారితోటి వారి కుటుంబంతో మాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. అల్లు రామలింగయ్య గారు అయితే ఈయనతో ఎంతో అభిమానం. రైల్లో పొరపాటున వేర్వేరు బోగీల్లో సీటిస్తే టీసీతో పోట్లాడి మరీ వీరున్న బోగిలోకి మారిపోయేవారు. మా ఇంటి భోజనం అంటే కూడా అందరికీ ఇష్టం, అందుకే అందరికీ సరిపడే పంపేదాన్ని. రావు గారైతే చేపల పులుసు, గోంగూర రొయ్యలు, కూర చాలా ఇష్టం. నేనేమో బ్రాహ్మణ్ణి అయినా ఆయన కోసం అన్నీ వండడం నేర్చుకున్నాను. బాగా వండుతున్నావనేవారు. ఏది వండినా ఇష్టంగా తినేవారు. చుట్టూ ఉన్న వారందరితో తినిపించేవారు. తమ ఒక ముద్ద తింటే చుట్టుపక్కల వాళ్ళకి పది ముద్దలు పెట్టడం ఆయన నైజం. రాజకీయాల్లోకి వచ్చింది కూడా అందరికీ చేతనైనంత పెట్టాలని, దానికోసం సినిమాలు కూడా వదిలేసుకున్నారు. పదవులు సంపద ఏమీ ఆయన్ను మార్చలేకపోయాయి. ఎంపీ అయినా రావుగారు రావుగారే. ఏ రోజు ప్రభుత్వ సొమ్మును ఆశించలేదు. ఫోన్ కనెక్షన్ దగ్గర నుంచి ఫ్లైట్ టికెట్ వరకు అంతా సొంత ఖర్చు. ప్రభుత్వం ఏదైనా ఒక సౌకర్యాన్ని కల్పిస్తే తన బదులు పేదవాళ్ళకి ఇవ్వమనేవారు. ఎన్టీ రామారావు గారు చాలాసార్లు అన్నారు, మీకు పిల్లలున్నారు, ఏదైనా అవసరమైతే అడగండి, నాకెందుకండి, పేదవాళ్లకు ఇవ్వండి అనేవారాయన. ఆ మాట అందరూ అనలేరు, రావుగోపాలరావు లాంటి ఏ కొందరో తప్ప. అన్నేళ్ల కాపురంలో భార్యని నువ్వు అనని గొప్ప సంస్కారి ఆయన. కుమార్జీ అని పిలిచేవారు తప్ప ఏకవచనం ఉపయోగించేవారు కాదు. స్త్రీకి గౌరవం ఇవ్వాల్సిందే అనేవారు. ఏ ఆడపిల్లకైనా తన కళ్ళ ముందు కష్టం కలిగితే సహించేవారు కాదు. ఎవరైనా అమ్మాయిల్ని కామెంట్ చేస్తే చిత్తకొట్టేసేవారు. అంత గొప్ప వ్యక్తికి భార్య కావడం కంటే అదృష్టం ఏముంటుంది? పిల్లలంటే కూడా ప్రాణం. ఎంత అర్ధరాత్రి వచ్చినా వాళ్ళ పక్కన కూర్చుని వాళ్ళ ఒళ్ళంతా నిమిరేవారు. పిల్లల్ని ఏనాడు కోప్పడడం చూడలేదు నేను. పొద్దున్నే కూర్చోపెట్టి తెలుగు పేపర్ చదివి వినిపించమనేవారు. మాతృభాష తల్లితో సమానం, దాన్ని మర్చిపోతే తల్లికి ద్రోహం చేసినట్టే అని చెప్పేవారు. పిల్లల్ని ఏదో ఏదో చేయాలని తప్పించారు, కానీ ఏమీ చేయలేకపోయారు. ఆ దురదృష్టకరమైన రోజు అంత త్వరగా వస్తుందని ఊహించలేదు. షూటింగుల కారణంగా టైంకి తిండి నిద్ర ఉండేది కాదు. ఇక పాలిటిక్స్ లోకి వచ్చాక మరీ దారుణం. ఎప్పుడు సేవ సేవ అంటూ వెళ్ళిపోయేవారు. షుగర్ మందులు కూడా వేసుకునేవారు కాదు. దాంతో ఆరోగ్యం బాగా చెడిపోయింది. షుగర్ లెవెల్స్ పెరిగిపోయి కిడ్నీలు దెబ్బతిన్నాయి. దానికి తోడు ధూమపానం ఒకటి. రాయిలా ఉండే మనిషిని ఆరు నెలల్లో క్షీణించిపోయారు. ఓ రోజు ఉన్నట్టుండి జ్వరం వచ్చింది. సాయంత్రం ఆసుపత్రికి తీసుకెళ్లి చేర్పించాం. రాత్రి ఎప్పుడుకో నిద్రపోయారు. ఉదయం ఐదవుతుండగా ఒళ్ళంతా చెమటతో తడిచిపోయింది. కదిపినా కదల్లేదు. డాక్టర్లు వచ్చి ఏదేదో చేశారు, కానీ ఆయన్ని మాత్రం కాపాడలేకపోయారు. ఆ రోజు నాలో సగభాగం చచ్చుబడినట్టు పోయింది. అంతకు కొన్ని రోజుల ముందు పిల్లల్ని పిలిచి, కుమార్జీని ఏ రోజు ఇంట్లో సరుకులున్నాయా, డబ్బులున్నాయా అని అడగలేదు. వంద మంది వచ్చినా వండి పెట్టేవారు. ఎక్కడి నుంచి తెచ్చి ఖర్చు పెడుతున్నారని కూడా కనుక్కోలేదు. ఎలా నెట్టుకొచ్చారో ఏమో, ఆవిడని జాగ్రత్తగా చూసుకోండి అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారట. చివరి రోజుల్లో కూడా ఆయన నా గురించి మదనపడ్డారు. ఆయన జ్ఞాపకాలను నెమరేసుకుంటూ నేను ఎప్పుడు ప్రతిక్షణం మదన పడుతున్నాను. ఈ ప్రపంచానికి ఆయన లేకపోవచ్చు, కానీ నా భర్తగా, ఓ మంచి స్నేహితుడిగా ఆయన ఇప్పటికీ నాతోనే ఉన్నారు, నాలోనే ఉన్నారు. కాకినాడ సమీపంలోని గంగనపల్లిలో జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జన్మించారు రావుగోపాలరావు గారు. ఆవిడ భార్య హరికథ కళాకారిణి అయిన రావు కమలాకుమారితో పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదహారున రావు గోపాలరావు వివాహం జరిగింది. వీరిద్దరిది ప్రేమ వివాహం. వారికి ముగ్గురు సంతానం.
ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. rao ramesh కూడా మంచి నటుడిగా పేరు తెచ్చుకున్నాడు. రావు గోపాలరావు కళారాధనకు గుర్తుగా ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆయన పంతొమ్మిది వందల తొంభైలో కళాప్రపూర్ణ డాక్టరేట్ ప్రదానం చేసింది. అనేక నాటక సంస్థలు గోపాలరావుకు నట విరాట్ బిరుదును ప్రదానం చేశాయి. సితారా, నంది అవార్డులు, చిత్తూరు నాగయ్య పంతొమ్మిది వందల తొంభై ఏడు పేరుతో ఇచ్చే బహుమతులు అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో కమిటీ సభ్యునిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు మధ్యలో ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యునిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు తొంభై రెండు మధ్య కాలంలో రాజ్యసభ్యునిగా ఉన్నారు. రావు గోపాలరావు గారు మధుమేహ వ్యాధితో తీవ్రమైన కిడ్నీలు చెడిపోయిన స్థితిలో వయసు యాభై ఏడు సంవత్సరాలు అనగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు పదమూడున మరణించారు. ఆవిడ భార్య రావు కమలకుమారి డెబ్బై మూడు సంవత్సరాల వయసులో ఏప్రిల్ ఆరు రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్లో మరణించారు. ఇక అసలు విషయానికి వస్తే అప్పట్లో సినిమాల్లో రావు గోపాలరావు గారి డిమాండ్ మామూలుగా ఉండేది కాదు. ఆయన అడిగినంత డబ్బులు ఇచ్చి నిర్మాతలు ఆయన్ని తమ సినిమాల్లో పెట్టుకునేవారు. అలా రావు గోపాలరావు వచ్చిన డబ్బులతో ఆస్తులను బాగానే కూడగట్టుకున్నారు. కానీ వాటిని నిలుపుకోవడంలో మాత్రం ఆయన విఫలమయ్యారు. ఆయన పక్కన ఉండేవారు నమ్మించి మోసం చేశారు. ఆయన ఆస్తులు మొత్తం కాజేశారు. వయసు మీద పడే కొద్దీ ఆరోగ్యం క్షీణించడంతో ఆసుపత్రి పాలయ్యారు. కనీసం చికిత్స చేయించుకోవడానికి కూడా డబ్బులు లేవు. ఆ సమయంలో తను దాచుకున్న కొంత డబ్బును కూడా బయటకు తీసి చికిత్స చేయించుకున్నారు. కానీ ఫలితం లేకుండా పోయింది. అలా నటుడిగా శిఖరాగ్ర స్థాయికి ఎదిగిన ఈ మహానటుడు చివరి రోజుల్లో ఇలా చనిపోయాడు అని వింటుంటే మనసుకు చాలా బాధ కలుగుతుంది. విచిత్రం ఏంటంటే ఆ మహానటుడు చనిపోయిన తర్వాత ఆయన పార్థివ దేహాన్ని చూడడానికి ఒక్క స్టార్ హీరో కానీ ఒక్క నిర్మాత కానీ రాలేదు. అల్లు రామలింగయ్య, పిఎల్ నారాయణ, రేలంగి మరియు నిర్మాత జయకృష్ణ వంటి ఇండస్ట్రీ పెద్దలు మినహా ఒక్కరు కూడా ఆయన అంత్యక్రియలకు హాజరు కాకపోవడం నిజంగా ఎంతో అవమానకరం అని చెప్పవచ్చు. అయితే అప్పట్లో మన తెలుగు సినిమా ఇండస్ట్రీ చెన్నై నుండి హైదరాబాద్కి తరలి వెళ్లిపోయింది. రావు గోపాలరావు గారి అంత్యక్రియలు చెన్నైలో జరిగాయి. అందుకే ఆయన అంత్యక్రియలకు ఎవరూ రాలేకపోయారు అని అంటూ ఉంటారు. ఏది ఏమైనా ఒక లెజెండ్ కి దక్కాల్సిన గౌరవం ఇది కాదని ఆయన మిత్రులు ఇటీవల జరిగిన ఒక ఇంటర్వ్యూలో కూడా రావు గోపాలరావు గారిని తలుచుకుంటూ బాధపడ్డారు. ఇది ఇలా ఉండగా రావు గోపాలరావు గారు కుమార్ rao ramesh ఇండస్ట్రీలో టాప్ మోస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కొనసాగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.